నాయుడుపేట MB News. ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తే సహించేది లేదు. బజారు వీధుల్లో ఆక్రమణలను తొలగించిన సిఐ బాబి. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బజారు వీధిలో welcome centre నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు వ్యాపారస్తులు వాళ్ళ వస్తువులను నడి బజార్లో పెడుతూ వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తుంటే విషయాన్ని గమనించిన సిఐ బాబీ మరియు మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది ట్రాఫిక్ అంతరాయం లేకుండా గురువారం అందరితో కలిసి ఆక్రమణ తొలగించడం జరిగింది.
ఓకే సార్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ తిరుపతి జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా road encroachments, hawkers, road side hawkers clearance భాగంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం తీసుకొని టౌన్ ప్లానింగ్ వారు, అదేవిధంగా శానిటరీ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి మేస్త్రీలు వాళ్ళ యొక్క సహకారంతో నాయుడుపేట టౌన్లో అంబేద్కర్ సెంటర్ దగ్గర నుంచి welcome centre వరకు ఉన్నటువంటి బోత్ సైడ్స్ రోడ్ సైడ్ ఉన్నటువంటి డ్రైనేజ్ పైన కానీ ఉన్న హ్యాకర్స్ని, అదేవిధంగా ఉన్నటువంటి పోల్స్ని వాటిని రిమూవ్ చేయడం జరిగింది. ఇదేవిధంగా ప్రతి వారం స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా టౌన్లో ఉన్నటువంటి షాప్ వెండర్స్ కానీ, అదేవిధంగా పుష్ కార్ట్స్ అమ్మేవాళ్ళు కానీ వారు రోడ్డుకి పార్కింగ్కి ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా, అబ్స్ట్రక్షన్ లేకోకుండా వారు వెహికల్స్ పెట్టుకొని వారు షాప్లో ఉన్నటువంటి వచ్చే వాళ్ళ పార్కింగ్ ప్లేస్ చూపిస్తూ వారు వ్యాపారాలు చేసుకోవాలి. దాని కానీ ఉల్లంఘించినట్ల వారి మీద ప్రతిరోజు మా హెడ్ కానిస్టేబుల్స్ కానీ మా రక్షకు మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో పెట్టి కేసులు రాయడం జరుగుతుంది. వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా టౌన్ న్యూసెన్స్ యాక్ట్లు కూడా పెట్టి కోర్టు ముందు పెట్టి ఫైన్ వేయించడం. వారు ఏ రోజైతే కేసు పెడతామో ఆ రోజు వ్యాపారం మొత్తం పోతుంది. కోర్టుకు పోయి ఉదయం సాయంత్రం వెయిట్ చేయాల్సి వస్తుంది. పోలీస్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా పబ్లిక్కి, వారి దగ్గర వ్యాపారానికి సహకరించేటువంటి, కొనడానికి వచ్చేటువంటి పబ్లిక్కి సహకరించి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటాను. Thank you.